నమస్తే, welcome to K six. నేను సునీల్. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా నేడు ఉదయం నుంచే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైన పరిస్థితి కనబడతా ఉంది. ఏదైతే ఉదయం ఐదు తర్వాత నుంచి కూడా ప్రత్యేకంగా కూడా మాక్ పోలింగ్ నిర్వహించిన అనంతరం కూడా ఏడు గంటల నుంచి ఈ పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. స్థానికంగా మనం ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ స్థానికంగా ఇక్కడ వేదిక అయింది పోలింగ్ కేంద్రానికి చూడడం జరుగుతుంది. నాలుగు నుంచి ఆరు బూతులు ఉన్నటువంటి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఇక్కడ ఓటర్ స్లిప్పులు అంటే ఎవరెవరికి ఏ బూతులో ఓటు ఉంది అన్న విషయాలను కూడా స్థానికంగా ఉన్నటువంటి అంగన్వాడీలు, మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యులను ఇక్కడ వారికి అలర్ట్ చేయడం జరిగింది. ఏ బూతులో వెళ్ళి ఓటు వేయాలి అన్న విషయాలను కూడా వారికి సూచనలు, సలహాలు చేయడం జరుగుతోంది. అలాగే వృద్ధులకు, వికలాంగులకు ప్రత్యేకంగా కూడా వాలంటీర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నడవలేని స్థితిలో ఉన్న వారికి వీల్ చైర్లను అరేంజ్ చేసి ఆ పోలింగ్ బూత్ వరకు కూడా తీసుకెళ్లి వాళ్ళని ఓటు హక్కు వినియోగించుకునే దిశగా కూడా వాలంటీర్స్ పనిచేస్తున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది వాలంటీర్స్కి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తరుణంలో కూడా వారు వచ్చి వెళ్ళి ఓటును వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ అలాగే మన మనం అధికారి చూస్తూ ఉన్నాం, వాలంటీర్స్ వారికి వచ్చి ఈ బూత్లో వెళ్ళి ఓటు వేయాలి, ఈ బూత్లోకి మీకు ఓటు ఉంది అని చెప్పేసి అని వారికి సూచనలు, సలహాలు ఇవ్వడం అయితే జరుగుతున్నది. వాయిస్ ఓకే.
మహాగణపతి నమః. భారతదేశ భవిష్యత్తును నిర్దేశించేటువంటి ఈ ఎన్నికలు అందరూ కూడా నేను కోరుకునేది ఓటక్కు వినియోగించుకోండి. భారతదేశ సౌభాగ్యానికి మీరు కారణభూతులు కావాలి. శుభం భవతు.
अल्हम्दुलिल्लाह, आज यहाँ पार्लियामेंट इलेक्शन शुरू हुआ है। हमारे हाई स्कूल में छः बूथ है। बस सुबह से ही सात बजे से आवाम का हुजूम शुरू हो गया है। मैं सबसे गुजारिश करता हूँ, हिंदू मुस्लिम तमाम तबक़ा से गुजारिश करता हूँ कि ये पार्लियामेंट इलेक्शन है, इसमें हम सबको वोट का इस्तेमाल करना बहुत ज़रूरी है। मैं इस चैनल के ज़रिए से आवाम से गुजारिश करता हूँ कि सुबह सुबह पहले आएँ, अपना वोट का इस्तेमाल करें और अच्छी हुकूमत को लाएँ। हम अच्छे कैंडिडेट को चुनें ताकि हमारे इसके चुने से हमारे आने वाले पाँच साल का जो हमारे जो तरक्याती प्रोग्राम से वो कामयाब होते। मैं सबसे गुजारिश करता हूँ कि वोट का इस्तेमाल करो और सुबह सुबह जल्दी आके और पूरे घर के तमाम अफराद आके वोट डालो।
పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరి కృషి ఉంది. వారు తలుచుకుంటే కాంది లేదు. ఇలా ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. మిలిటరీ మధ్య నిలబడి మేము ఈ గతి తెచ్చుకున్నామంటే దాని కారకులు ఓటర్ మహాశయులే. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళలోనే ప్రిపేర్ అయ్యొచ్చారు, వాళ్ళకి రోడ్ల మీద చెప్పే అవసరం లేదు. వారు ఎవ్వరిని ఎవ్వరు కొనలేరు. ఇది ప్రజాస్వామ్యం, దీన్ని హమేషా మేము ఇంతే ఉంచుతాము. ఇంకా వంద సంవత్సరాలు కూడా మేము ఈ ప్రజాస్వామ్యానికి ఎటువంటి దఖ కలగకుండా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుపోతామని మనం చేస్తాం.
అందరికీ నమస్కారము. ఇక్కడ పోలింగ్ స్టార్ట్ అయింది సెవెన్ నుంచే. ఆ, అందరూ తమ ఓటర్ స్లిప్ మీకు ఆ, అందుబాటులో లేకుండే మేము ఇక్కడ పిఎస్ వారీగా స్లిప్పులను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు తమ ఓటును వినియోగించి సద్వినియోగం చేసుకోవాలని, వంద శాతాన్ని మీరు ఆ, ఉత్తీర్ణత చేయాలని కోరుకుంటున్నాను.
ఎన్ని బూతులు ఉన్నాయి మేడం ఇక్కడ?
ఎన్- ఏ- ఇక్కడ ఎనిమిది బూతులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి వాలంటీర్లు, బిఎల్ఓ మేడంలు అందరం ఇక్కడ ఉన్నాము, మీకు సహకరిస్తాము. మీ ఓటు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి తీసుకొని ఓటు వేయగలరని కోరుతు.
పిఎస్ పిఎస్ బూత్ దగ్గర కూర్చున్నాము. అందరికీ స్లిప్పులు డోర్ టు డోర్ ఇచ్చినాము.
ఎన్ని రోజుల నుంచి ముందు ఇచ్చింది?
టెన్ రో టెన్ డేస్ నుంచి మేము డోర్ టు డోర్ ఇచ్చినాము. ఇంకా కొందరికి రాని వాళ్ళకు ఇక్కడనే ఇదే పిఎస్ దగ్గర కూర్చొని అందరము ఇచ్చేస్తున్నాం.
ఓకే, వికలాంగుల కోసం ఏం ఏర్పాట్లు చేసింది మేడం?
వికలాంగుల కోసం వాళ్ళకు వీల్ చైర్ను కూడా ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు వచ్చి వికలాంగులు కూడా ఇస్తున్నారు. మళ్ళీ సిజరింగ్ చేయించుకున్న వాళ్ళు కూడా వచ్చి ఆపరేషన్ కంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా వచ్చి వేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ఫెసిలిటీ అంటే ఆ వీల్ చైర్లోనే కూర్చునబెట్టి తీసుకెళ్ళి లోపల వేయించి తీసుకొచ్చేస్తున్నాం.
నమస్కారము. ఈరోజు ఎన్నికల పండగ జరుపుకుంటున్నాం అందరము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయాలి. తమ ఓటు హక్కును అందరు వినియోగించుకోవాలి. మేము ఇక్కడ బిఎల్ఓగా పనిచేస్తున్నాము. మేము ఇరవై ఐదవ తారీఖు నుంచి ఇరవై ఐదు ఏప్రిల్ నుండి నిన్నటి వరకు స్లిప్పులు పంపిణీ చేసినాం. ఓటర్ ఐడెంటిటీ కార్డ్స్ స్లిప్పులు పంపిణీ చేసినాము. ఇంకా ఎవరికైనా స్లిప్పులు రాకపోతే ఇబ్బంది పడే అవసరం లేదు. ఇక్కడికి వస్తే మేము ఆన్లైన్లో చెకప్ చేసి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తాము. ఒకటి ఓటర్ హెల్ప్ లైన్, ఒకటి ఎన్విఎస్పి అనే యాప్స్తోని మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి మాకు చేయమని చెప్పినా కూడా మేమందరి ఓట్లు చెక్ చేసి ఆన్లైన్లో మీ అందరికీ హెల్ప్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి ఓటు వేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఓటర్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నాము అని చెప్పుకోవడానికి కూడా సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేయడం జరిగింది ఎన్నికల కమిషన్. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం స్థానికంగా తమ ఓటు హక్కును మేము ఓటు వేశాను అన్న దాని తరహాలో కూడా పోలింగ్ బూత్ పదమూడు దగ్గర కూడా దీన్ని సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక వృద్ధురాలు కూడా తన ఓటు హక్కు వినియోగించుకోవడం జరుగుతుంది. I love my Armoor అని ఏర్పాటు చేసిన ప్రాంతాన్ని కూడా సెల్ఫీ పాయింట్ల ద్వారా కూడా ఈ యొక్క ఎన్నికల కమిషన్ జనాల్లో ఉత్తేజం నింపడానికి నేను ఓటు హక్కు వినియోగించుకున్నాను అని చెప్పడానికి కూడా ఈ యొక్క సెల్ఫీ పాయింట్ ఎంతో దోహదపడుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది.
मेरा हुस्ना तबस्सुम है।
कितने साल से आप वोट डाल रहे हैं?
अठारह साल से शुरू कर दिया वोट डालने के वास्ते।
अब कैसा लग रहा है आपको जो?
अल्हम्दुलिल्लाह अच्छा लग रहा, बहुत अच्छा दिख रहा इंशाअल्लाह।
ओके, फैसिलिटीज़ कैसे है अभी आपके?
अभी बहुत अच्छे हैं फैसिलिटीज़ भी, कैमरे है, सिक्योरिटीज़ है, पुलिस है, अल्हम्दुलिल्लाह लाइन टू लाइन जा रहे हैं सब, आराम से है समझो।
अच्छा, ओके, नया वोटर वाला को क्या बोलना चाहते हैं?
आओ, अठारह साल होते कि आओ, अपना हक अदा करो, वोट डालो और अपने जिसको चाह रहे अपन उसको ठहरेंगे वोट।
ఆర్మూర్ పట్టణంలో అయితే బాలుర పాఠశాలలో ప్రశాంతమైన వాతావరణంలో కూడా ఎన్నికలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడడం జరిగింది, ఇప్పటికే ఓటర్లు లైన్లలో వచ్చి కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. స్థానికంగా పోలీ ఎన్నికల సిబ్బంది, ప్రత్యేక పోలీస్ పహారా ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఆర్మూర్ పట్టణంలో అయితే ఉంది. కెమెరామెన్ సాజితో సునీల్, K six channel, ఆర్మూర్ పట్టణం నుంచి.